తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుత కాలంలో ప్రభుత్వ ఉద్యోగానికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ప్రభుత్వ ఉద్యోగం లభించాలంటే పోటీ తారాస్థాయికి చేరిన ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక రకమైన భద్రత, జీవితంలో స్థిరపడిన అనుభూతి కలిగిస్తుంది. ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో ప్రభుత్వ ఉద్యోగం కలిగిన అబ్బాయిలకు ఎక్కువ డిమాండ్ ఉంది. అందుకే ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వ్యక్తికి ఎంత కట్నమైనా ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వరుడు కావాలంటూ ఓ యువతి రోడ్డెక్కింది. చేతిలో ప్లకార్డులు పట్టుకుని ప్రభుత్వ ఉద్యోగం ఉన్న పెళ్లి కొడుకు కోసం చూస్తున్నా అంటూ రోడ్డుపై నిలబడింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెళ్లి కూతురులా ముస్తాబైన ఈ యువతి రోడ్డుపై ఓ ప్లకార్డు పట్టుకుని నిల్చుంది. ఆ కార్డుపై ప్రభుత్వం ఉద్యోగం వరుడి కోసం ఎదురు చూస్తున్నా అని రాసింది. అయితే అది గమనించిన కొందరు సమాధానం ఇవ్వగా మరికొందరు నవ్వుతూ వెళ్లిపోయారు. చివరికి ఓ వ్యక్తి తాను ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పడంతో వెంటనే ఆ యువతి సిగ్గుపడుతూ పెళ్లికి ఒప్పుకోవడం హాస్యాస్పదంగా మారింది. ఈ వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు స్పందిస్తూ ఇది నిజ జీవితంలోనూ జరుగుతూనే ఉంది అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు ప్రభుత్వ ఉద్యోగానికి ఉన్న డిమాండ్పై సెటైర్ గానే కనిపించినా వాస్తవానికి దగ్గరగానే ఉంది అంటూ చర్చిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఉన్న డిమాండ్ ఇంకా తగ్గలేదని ఈ వైరల్ వీడియోతోనే అర్థమవుతుందంటూ కామెంట్స్ చేస్తున్నారు.